Siricilla పట్టణంలోని బతుకమ్మ ఘాట్ వద్ద కేటీఆర్ పేరుతో ఉన్న టీ స్టాల్ వ్యవహారం రసబసగా మారింది. లైసెన్స్ లేదంటూ మున్సిపల్ అధికారులు ఆ టీ స్టాల్ ను ట్రాక్టర్తో అక్కడి నుంచి తరలించారు. అధికారుల తీరును నిరసిస్తూ tea stall owner Srinivas municipal office వద్ద ఆందోళనకి దిగాడు. టీ స్టాల్ మూసేస్తే ఎలా జీవించాలని వాపోయాడు. తనొక హార్ట్ పేషెంట్ అని, పిల్లలు బతుకు ఆగమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే రూల్స్ ప్రకారమే తాము వ్యవహరిస్తున్నామని అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో శ్రీనివాస్ కు BRS working president KTR phone చేశారు. తొందరలోనే చాయ్ దుకాణం మళ్లీ తానే ఓపెన్ చేస్తానని శ్రీనివాస్ కు కేటీఆర్ హామీ ఇచ్చారు. ఎటువంటి ఆందోళన చెందొద్దని సూచించారు. కాగా కేటీఆర్ ఫోటో పేరు పెట్టుకున్నందుకే టీ స్టాల్ మూసేశారని శ్రీనివాస్ ఆరోపించారు.
నేను హార్ట్ పేషెంట్ అన్న, నాకేమైనా అయితే నా పిల్లల బతికే కావాలన్నా. ఇంత అన్యాయమా అన్న? గరీబోడు Siricilla బతకద్దా? మరి నేను ఆంధ్రలో లేదు సార్, నేను కూడా తెలంగాణలో ఉంటే కదా. మేము పురుగుల మందు తెచ్చుకుని ఆంధ్ర తాగి చచ్చిపోతా. మీ Siricilla అందరి.
నమస్కారం సార్. కలెక్టర్ గారు, అయ్యా కలెక్టర్ గారు, కమిషనర్ గారు, నేను ఫ్లెక్సీ తీసేయమన్నారు, ఫ్లెక్సీ తీసేసిన. నేను యథావిధిగా వచ్చి హోటల్ నడిపించుకున్నా. మబ్బుల 3 గంటలకు వచ్చేటువంటి మబ్బుల 3 గంటలకు మా భార్యనే ఇద్దరం వచ్చినాం, హోటల్ నడిపించుకున్నాం, పోయినాం. పోయి ఇంటికి పోయి తిని పండుకున్నాం. పండుకునే మేము మబ్బుల 3 గంటలకు వస్తాం సార్ హోటల్లో. మరి నిద్ర లేదని మధ్యాహ్నం పండుకున్నా. వచ్చేవాళ్ళ డబ్బనే మాయమైంది సార్. ఇంత అన్యాయమా సార్? మాకు కనీసం మాట వరుస, అరే తమ్ముడు మేము మీకు డబ్బు ఇచ్చినాం, మళ్ళీ మా డబ్బా మేము కూడా పోతున్నాం, నీ సామాను తీసుకుపోను కూడా చెప్పలేదు సార్. మొత్తం నన్ను రోడ్డు మీద వారేసిరు సార్. ఇప్పుడు మా అన్న KTR ఫోన్ చేసి, అరే తమ్ముడు నువ్వు భయపడకు, నువ్వు బాధపడకు, నువ్వు ఏడవకు, ఆయన ఏమైనా చేసుకున్నావు ఏం చేసుకోకు, నీ దయ, నువ్వు మంచిగుండు తమ్మి, మేము ఉన్నాము, టీఆర్ఎస్ పార్టీ ఉన్నది, నీకు అదే మార్కెట్లో నీకు ఆడనే హోటల్ పెట్టిస్తా, 5 లక్షలే కానీ 10 లక్షలే కానీ నా సొంత జేబులోకే ఇస్తా, నువ్వు ఆడ ధర్నా చేయకు, ఏం చేయకు, ఆడ నీ కృష్ణుడు ఉన్నాడు అను చెల్లిపో అని చెప్పిండు. పోతున్నా. పిల్లలకు కూడా హోటల్కి లైసెన్స్ లేదా? మాకు న్యాయం కావాలి సార్.
మున్సిపల్కు చెల్లిస్తా ఉన్నారు.
మున్సిపాలిటీ.
కేవలం కేటీఆర్ గారి ఫోటో పెట్టుకున్నామని చెప్పేసి చెల్లి పరిస్థితి అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నువ్వు నీ తెలియజేస్తా ఉన్నావు, మున్సిపల్ కమిషనర్ మీద నిరసన తెలియజేస్తావు. తప్పకుండా మా భారత కుటుంబాన్ని మద్దతు ఇస్తాం. మీ అమ్మ కావచ్చు, భార్య కావచ్చు, ఎవరు కూడా వెంగటీలద్దు, ఆందోళన చెందవలసిన అవసరం లేదు, భయపడద్దు. ఎలాంటి ఇది కావచ్చు, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, ఆందోళనకు గురి కావద్దని చెప్పేసి కేటీ రామారావు గారు చెప్పిండ్రు. మన శాసనసభ్యులు అట్లాగే టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చెప్పారు. వారి కుటుంబానికి టీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటది, వారి కుటుంబాన్ని తప్పక ఆదుకుంటాం. నువ్వు ఎక్కడైతే ఈ ప్రభుత్వం వెంటబడి, ఎక్కడైతే ఈ కాంగ్రెస్ దుర్మార్గంగా కాంగ్రెస్ ప్రభుత్వం అట్లాగే ఈ కాంగ్రెస్ పార్టీకి అడుగులకు మడుగులు వచ్చే కలెక్టర్ ఏదైతే నీ ఎంబడబడి ఒక చిరు ఉద్యోగ, ఒక చిరు వ్యాపారి కేవలం ఛాయ్ అమ్ముకొని బతికే కుటుంబం మీద పడి ఇలా నీకు దౌర్జన్యంగా నీకున్న డబ్బాను తొలగించి నీ జీవితానికి ఏదైతే ఉపయోగపడే దాన్ని ఆటంకం కలిగించి తొలగించారో తప్పకుండా టీఆర్ఎస్ పార్టీ పక్షాన, మా భారత పక్షాన నిన్ను ఖండిస్తా ఉన్నాం. పార్టీ పక్షాన నీకు అండగా ఉంటాం. మున్సిపల్ టౌన్ ప్రెసిడెంట్ కావచ్చు, అలాగే మాజీ చైర్మన్ గారు కావచ్చు, ఇక్కడికి వచ్చిన మా నాయకులందరం కూడా అండగా ఉంటాం. కేటీ రామారావు గారు కూడా కుటుంబాన్ని ఆందోళన చెందవద్దు, వాళ్ళు ఏడవద్దు అని చెప్పినాం. ఇట్లా నువ్వు ఏడుస్తున్నావు అని చెప్పినాం. ఈ వీడియో చూసింది సారు, చూసి వీళ్ళు బెంగటిల్టంటున్నారు, మున్సిపల్ ముంగట ఆందోళన చేసుకుంటున్నారు, పోయి మిమ్మల్ని సంజాయించి రమ్మని పార్టీ తరఫున భరోసా అందియాలని చెప్పేసి చెప్పారు. దానికోసమే వచ్చినాం.
సామాన్లు మొత్తం అన్న మొత్తం నా బతుకు రోడ్డు మీద పడ్డదన్న. మొత్తం నా అన్యాయం అయిపోయిందన్న. నా సంసారం అంతా గంగడగడ అయిపోయిందన్న.
నేను ఒక మాట చెప్తాను, నేను నీకు ఎందుకు చేస్తున్నా అంటే, ఇప్పుడు నా మీద కోపంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం నీ కడుపు మీద కొట్టింది.
అన్న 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 అన్న
నువ్వు నా మీద అభిమానంతో నీ బొమ్మ పెట్టుకుంటే
అన్న
నువ్వు వాడు నీ కడుపు మీద కొట్టిండు.
అన్న అన్న
నేనేమంటున్నా అంటే 5 లక్షలైనా 10 లక్షలైనా నీకు ఒక బ్రహ్మాండమైన దుకాణం వెళ్ళి నీకు ప్రాపర్ గా మున్సిపల్ పర్మిషన్ ఉన్న దుకాణం నేను పెట్టిస్తా.
అన్న
పెట్టించి నేనే వచ్చి ప్రారంభోత్సవం చేస్తాను.
Thanks అన్న.
ఇక ధర్నా గిర్నాలు బంద్ చేయక వాళ్ళు మళ్ళీ చూసుకుందాం. వాళ్ళు
అట్లా కాదన్న, గింత సార్ సార్
బగ్గడగాళ్ళు, నేను చూసుకుంటా, నీకు దుకాణం పెట్టించే బాధ్యత నాది.
అన్న సరే సార్. అన్న ఫోన్ చేసిండు, అన్న ఫోన్ మాట్లాడిండు. నువ్వు బాధపడకు, నీకు మేము ఉన్నాం. ఈ హోటల్ నేను మళ్ళీ ఎప్పటిలేక చాలు చేపిస్తా. నీకు కలెక్టర్ తోటి మున్సిపల్ తోటి నీకు ఏ సంబంధం లేదు. 5 లక్షలు కానీ 10 లక్షలు కానీ నేనే భరించుకుంటా. నా పేరు మీద మళ్ళీ హోటల్ పెట్టిస్తాను. నాకు చాలు, అదే సంతోషం. అన్న పేరు మీదనే మళ్ళీ హోటల్ చాలు చేస్తా.